హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. మా సెకండ్ ఫ్లోర్ టెర్రస్లో వేసిన జామ మొక్క చూసారు కదా, చిన్ని పాట్లోనే చక్కగా ఎలా కాయలు కాసిందో. ఇక కాయలు తయారైనాయండి, కోసేద్దాము. ఎందుకంటే వర్షాలు మొదలవుతాయి అన్నట్టుగా వస్తుంది. వర్షాలు ఎక్కువ వచ్చినాయి అంటే కాయలు తీపిపోతుందండి. అందుకని చెప్పేసి ఇక హార్వెస్ట్ చేసేస్తున్నాం అనమాట. ఇంకా కొంచెం దొర రంగు రావడానికి టైం ఉంది, అయినా కానీ వర్షాలకి అది ఉన్న టేస్ట్ కూడా పోతుంది. అంటే చాలా టేస్ట్గా ఉంటాయి ఈ కాయలు, అందుకని ఎందుకు ఆ టేస్ట్ మిస్ అవ్వాలి అని ఇంకా నేను హార్వెస్ట్ చేసేసానండి ఈ కాయలు. చిన్ని పాటలు ఎంత చక్కగా కాసిందో చూడండి. థాయిలాండ్ జామ అండి, లైట్ పింక్ ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ చిన్ని పాటలోనే మంచి హార్వెస్ట్ ఇస్తుందండి మాకు ఈ జామ మొక్క. చూసారా, కాయలు కోసేసాము. వాటితో పాటు చిక్కుడు, ఇది మూడు వందల అరవై ఐదు రోజులు చిక్కుడు అండి, వైలెట్ కలర్ది. అలాగే కణుపు చిక్కుడు, మామూలు చిక్కుడు, ఇలా ఈ చిక్కుళ్ళు కూడా సెకండ్ ఫ్లోర్ టెర్రస్లోనే ఉన్నాయి. వాటితోటి కొద్దిగా నల్లేరు కాళ్ళు కూడా హార్వెస్ట్ చేసాం అనమాట. ఈ పచ్చిమిర్చి చూడండి, పండు మిర్చి ఎంత బాగుందో. ఇంకో రెండు జాంకాయలు ఉన్నాయండి. అంటే ఇది మాకు పడమర వైపు ఉన్న ప్లేస్లో వేసిన జామ మొక్క అనమాట. ఇది చెట్టు అంటే నేలలో వేసిందండి. ఇది చూడండి ఎంత చక్కగా రంగు వచ్చేసిందో జామ పండు. మేము చూసుకోలేదండి. అప్పుడే ఇంకా చిలకలు పెట్టలు కూడా తయారవుతున్నాయి. ఇంకా కోసేసాం ఈ రెండు కాయలును. ఇది సఫేదా వెరైటీ అండి. ఇక రెండు పళ్ళు కూడా వీటికి జాయిన్ చేసేస్తున్నాం. ఇదండి ఈరోజు మా టెర్రస్ గార్డెన్లోను, అలాగే ఇక్కడ నేల మీద వేసిన జామ చెట్టుకు కాసిన రెండు కాయలతోటి మా హార్వెస్ట్. ఈ పండు మిర్చి గుంటూరు మిర్చి అండి, ఒక ఫ్రెండ్ ఇచ్చారు మొక్కలు, చాలా బాగా కాస్తున్నాయి. ఈరోజు మా హార్వెస్ట్ మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.